తెలంగాణ రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను వచ్చే నెలలో గోదావరిఖనిలో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుందని అఖిల భారత యువజన సమాఖ్య పేర్కొంది. ఈ నేపథ్యంలో సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో AIYF రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ వలీ ఉల్లా ఖాద్రి, సహాయ కార్యదర్శి లింగం రవి మాట్లాడుతూ, పోరాటాలకు నిలయమైన గోదావరిఖని వేదికగా అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో AIYF రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను నిర్వహించ తలపెట్టినట్లు ప్రకటించారు. యువజనులు, విద్యార్థులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై ఈ వర్క్షాప్లో సమగ్రంగా చర్చించి భవిష్యత్తు పోరాట కార్యాచరణను రూపొందించనున్నట్లు తెలిపారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలను కల్పిస్తామని హామీ ఇచ్చిన మోడీ గడిచిన పదకొండేళ్లలో మాట తప్పి యువజనులను మోసం చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాల కల్పన దిశగా తగు చర్యలను చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా హామీకి అనుగుణంగా నిరుద్యోగ భృతిని చెల్లిస్తూ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులను త్వరితగతిన భర్తీ చేయాలని కోరారు. అక్టోబర్ ఇరవై ఏడు నుండి జరిగే రాష్ట్ర స్థాయి వర్క్షాప్కు యువజనులు, విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర సమితి వచ్చే నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన గోదావరి చారిత్ర కలిగినటువంటి కార్మిక ఉద్యమాలకు కేంద్రంగా ఉన్నటువంటి గోదావరి కన్నీలో అఖిల భారత యువజన సమాఖ్యకు సంబంధించినటువంటి రాష్ట్ర వర్క్షాప్ని రెండు రోజులు నిర్వహించబోతున్నాం. ఈ వర్క్షాప్ ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోపిస్తున్నటువంటి యోజన విద్యార్థి యోజన విద్యార్థి వ్యతిరేక విధానాలపై భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికి కార్యాచరణ రూపొందించడానికి ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నాం. ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత అనేక యోజనకు సంబంధించిన యూత్కి సంబంధించిన అనేక వాగ్దానాలు చేశారు. సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఇప్పటికి పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక కనీసం ఉద్యోగాలు ఇచ్చేది పక్కా పెట్టండి, కనీసం పబ్లిక్ సెక్టార్ని కాపాడడానికి కూడా ప్రయత్నాలు చేయాలి. పూర్తి స్థాయిలో కార్పొరేట్ పెట్టుబడిదారులకు అదేవిధంగా కార్పొరేట్ కంపెనీలకే అనుకూలంగా మారింది. మనం చూసాం గతంలో వాళ్ళు చేసినటువంటి విధానాలపై అనేక ఉద్యమాలు యువత యువత ఈ భారతదేశంలో నిర్వహించింది. దాని కారణంగానే మోదీ సర్కార్ కూడా అట్లాంటి గతి పడింది మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితిలో ఈ ప్రభు ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను పరిష్కరించాలి, యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా అనేక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి అయితే స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా కూడా ఆ స్పెషల్ ప్యాకేజ్ సంబంధించి ఆ వాగ్దానం అట్లనే ఉంది. ఆ అన్ని విషయాలపై మనం మోదీ సర్కార్ ఆలోపిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపై భవిష్యత్తులో పోరాటం చేయడానికి అఖిల భారత యువజన సమాఖ్య ఈ వర్క్షాప్లో ఒక కార్యాచరణ తీసుకొని భవిష్యత్తు ఉద్యమాలకు సిద్ధమవుతుందని తెలుపుతాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలను కూడా పరిష్కరించండి. మీరు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఇప్పటికే ఎనిమిది నెలలు అయితే అని ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇప్పుడు దాకా నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి కనీసం కార్యాచరణ కూడా ప్రకటించలే, నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పారు. సరే, దానికి సంబంధించిన గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆ వాయిదా పడింది, దానికి సంబంధించి కొత్త తేదీలు కూడా ప్రకటించారు. కానీ ఇంకా చాలా సెక్టార్స్లో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. మెడికల్ సెక్టార్లో ఖాళీ ఉన్నాయి, కా మనము సింగరేణి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, అదే ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించిన బ్యాక్లాగ్ పోస్ట్.
యువజన సమాఖ్య రాష్ట్ర సమితి నిర్ణయంకి గోదావరిఖని పట్టణ పారిశ్రామిక ప్రాంతంలో ఏదైతే వచ్చే నెల అక్టోబర్ మాసంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో రాష్ట్ర వర్క్షాప్ని నిర్వహించబోతా ఉన్నాం. ఏదైతే యువత ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన మా అఖిల భారత యువజన సమాఖ్య బాధ్యతగా వారి యొక్క ఆశయ సాధన కోసం, అట్లాగే నిరుద్యోగ యువకులకు మేమున్నామనే సంకేతాన్ని అందిస్తూ గతంలో జరిగినటువంటి నీట్ పరీక్ష కానీ, ఏదైతే ప్రశ్నపత్రాల లీకేజ్ కానీ, దానికి సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కేంద్రంగా ఉద్యమాలు నిర్వహించి ఉన్నాం. ఏదైతే రానున్న రోజులలో మోడీ సర్కార్ గత పది సంవత్సరాల కాలం పరిపాలించినప్పటికీ యువతకు ఎట్లాంటి లబ్ధి చేకూర్చే పాలన జరగలే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో దేశంలో జరిగేటువంటి అంశాలపైన ఆయనకు తీరిక లేక, సమయం సరిపోక పాలన కొనసాగిస్తున్నాడని వాళ్ళు ప్రభుత్వం చెప్తా ఉన్నది. కానీ ఏదైతే మణిపాల్ మణిపూర్ ఘటన కానీ, లేదైతే ఏదైతే వరద బాధితులకు సంబంధించినటువంటి అంశాలకు కానీ ఆయనకు సమయం లేదు. కానీ ప్రపంచ దేశాలు తిరిగి మన దేశానికి మన దేశానికి ఏదో కొత్తగా తరహాలో మేము సాధిస్తామని చెప్పేసి చెప్తూ విదేశాల పర్యటనకే పరిమితం అవుతూ ఉన్నాడు తప్ప దేశంలో శాంతి భద్రతలకు కానీ యువతకి ఇచ్చినటువంటి హామీలపైన కానీ ఎట్లాంటి విధి విధానాలు ప్రకటించకపోవడం, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పినటువంటి ఇప్పటికి దరిదాపున పదకొండు సంవత్సరాలు అవుతున్నది. ఈ లెక్కన చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు కోట్ల మంది ప్రజలు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేది ఉండే. దానిపైన ఇట్లాంటి అంశాలపైన సుదీర్ఘంగా చర్చించి రెండు రోజుల పాటు ఈ యొక్క వర్క్షాప్ని నిర్వహించబోతా ఉన్నాం. దీనికి రాష్ట్ర జాతీయ కార్యదర్శి కామ్రేడ్ తిరుమలయ్య గారు, అట్లాగే మా రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ గారు కూడా ఈ యొక్క వర్క్షాప్లో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంత యువత అందరూ కూడా ఈ యొక్క వర్క్షాప్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతాము.
అనంతరం రాష్ట్ర స్థాయి వర్క్షాప్కు సంబంధించినటువంటి కరపత్రాలను ఆవిష్కరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో ఏఐవైఎఫ్తో పాటు సిపిఐ దాని అనుబంధ సంఘాల నాయకులు పంజాల శ్రీనివాస్, మానస్, మార్కపురం సూర్య, కె కనకరాజ్, శివ, తాళ్లపల్లి సురేందర్, ఆసర్ల నవీన్, రేణుకుంట్ల ప్రీతం, సుధీర్ కుమార్, చంద్రగిరి ఉదయ్, కాళ్ళపల్లి నవీన్ తదితరులు పాల్గొన్నారు.